20 ఏళ్ళు నిండకుండానే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల అమ్మాయిలైతే Pcod, pcos, అబ్బాయిలు హెయిర్ లాస్, స్ట్రెస్తో ఇబ్బంది పడుతున్నారు. వీటికి మందులు వాడకం తగ్గించుకోవాలంటే రోజు ఇలా ఇప్ప చిమిలి తింటే సరి.
దీనికోసం B1, B2 vitamins, phyto ఈస్ట్రోజెన్స్ని అందించే అడవుల్లో పూసే ఇప్ప పువ్వును తెచ్చుకుని ఇసుక పోయేలాగా 4-5 సార్లు కడిగి ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు వేడెక్కిన కడాయిలో ప్రోటీన్, హెల్దీ ఫ్యాట్స్ని అందించే ఒక గ్లాస్ పల్లీలు వేయించి తీసేసి, ఒమేగా 6 జింక్ని అందించే నల్ల నువ్వులు కానీ తెల్ల నువ్వులు కానీ వేయించి పక్కకు తీసేసి, కాస్త ఆవు నెయ్యి వేసి ఒక గ్లాసు పచ్చి కొబ్బరి తురుము వేసి దోరగా వేయించి పక్కకు తీసేసి, ఇంకాస్త నేతిలో ఆరిన ఇప్ప పువ్వులు ఒక గ్లాసు వేసి లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ముందుగా మిక్సీ జార్లో పల్లీలు, నువ్వులు, కాస్త శొంఠి, యాలకుల పొడి వేసి గ్రైండ్ చేసి, అప్పుడు వేయించుకున్న కొబ్బరి తురుము, ఇప్ప పువ్వు వేసి గ్రైండ్ చేసి, తీపి కోసం తాటి బెల్లం ఒక గ్లాస్ వేసి గ్రైండ్ చేసుకొని కాస్త వేయించిన డ్రై ఫ్రూట్స్ వేసి కలిపి చిన్న చిన్న ముద్దలుగా వత్తుకుని రోజుకొక్కటి తినేయడమే.